Hi guys, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో స్వీట్ కార్న్ రెసిపీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. ఇక్కడ నేను కార్న్ తీసుకొని వీటిని క్లీన్గా వలుచుకొని ఒక బౌల్లో పెట్టుకున్నాను. ఇలా మనం సింపుల్గా ఇంట్లోనే టేస్టీగా ఇలా కార్న్ తీసుకొని మనమే పీల్ చేసుకొని హెల్తీగా చేసుకోవచ్చు. ప్రాసెస్ చూద్దాము. నేను ఇక్కడ ఇవంతా ఒక కుక్కర్లో వేసుకొని అందులో వాటర్ వేసుకొని తర్వాత మన టేస్ట్కి తగినంత కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అలానే కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. ఇదంతా ఒక 3 విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక ప్యాన్లోకి బటర్ యాడ్ చేసుకోవాలి. బటర్ మెల్ట్ అయిన తర్వాత మనం ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న కార్న్ని ఇలా వాటర్ అంతా ఫిల్టర్ చేసేసి ఇలా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం మన టేస్ట్కి తగినంత కారం పొడి యాడ్ చేసుకోవాలి. అలానే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. మనం ముందే సాల్ట్ యాడ్ చేసాం కాబట్టి టేస్ట్ని బట్టి సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇవి అంతా బాగా కలిసేటట్టు, ఈ ఉప్పు కారం అంతా కార్న్కి బాగా పట్టేటట్టు అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. సింపుల్ అండ్ ఈజీగా ఈవినింగ్ స్నాక్కి చేసుకోవచ్చు. ఇలా అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో కొంచెం లెమన్ యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ హాఫ్ లెమన్ కట్ చేసి యాడ్ చేసుకుంటున్నాను. మీ షోర్ని బట్టి మీరు లెమన్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు లెమన్ కూడా అంత బాగా కలిసేటట్టు కార్న్కి మిక్స్ చేసుకోవాలి. అంతే, simple and tasty corn ready అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe our channel.